కౌలు రైతులను ఆదుకున్నటువంటి మహానుభావుడు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మన రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా కూటమి అధికారంలోకి రాగానే మనం ఈ పెండింగ్ లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి కృష్ణా డెల్టాకి రెండు పంటలకి నీళ్లు ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంతమంది అశేష ప్రజానీకం ఇక్కడికి వచ్చారంటే మన గెలుపు ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. దయచేసి ఈవీఎం బూతుల్లోకి వెళ్ళగానే రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు నాది సీరియల్ నెంబర్ సిక్స్. సిక్స్ అనగానే మీకు తెలుసు కదా, మన మెగాస్టార్ చిరంజీవి గారిది మంచి సాంగ్ ఉంటది, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలని. నెంబర్ సిక్స్ గాజు గ్లాసు. అదే రకంగా రామ అన్నది నెంబర్ ఫోర్ సైకిల్ గుర్తు. రెండిటి మీద ఓటేసి మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మీరందరూ ఆశ ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ్ బాబు గారు మాట్లాడతారు.
గత దశాబ్దంగా రోడ్ల మీద తిరిగి తిరిగి సమస్యల కోసం సమస్యలతో బాధపడుతున్న ప్రజలకి వెన్నంటి ఉండి ఈరోజు ఇంత మండుటెండలో కూడా నలభై ఏడు నలభై ఎనిమిది ఆ జెండాలు కొంచెం చుట్టేసేయండి, కెమెరాలు కనిపించట్లే, వెనకున్న వాళ్ళు కనిపించట్లే కొంచెం. ఆ భగీరథ మహర్షి జెండా ఇవన్నీ చుట్టేసాను, కనిపిస్తుంది, దయచేసి చుట్టేసాను. అంటే గత దశాబ్ద కాలంగా నిన్న పార్టీ నడుపుతూ నేను ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నాను, దశాబ్ద కాలంగా ఎలా పార్టీ నడుపుతున్నావు అంటే నేను ఒకటే చెప్పాను, ఎన్టీ రామారావు గారికి ఎంజీఆర్ గారికి కుదిరింది, కానీ ఎవరైనా సరే పాలిటికల్ రావాలంటే ఫైవ్ మినిట్ ఇన్స్టెంట్ నూడుల్ లాగా పార్టీని నడపలేము. కింద పడి నలిగి నలిగిపోయి పోరాటాలు చేసి దెబ్బలు తిని అడ్డమైన వాళ్ళ చేత బూతులు తిని ఎందుకు నిలబడతామంటే దేశం మీద, నేల మీద ఉన్న మమకారం అది. ప్రజల కష్టాలకి మన వంతు సాయం చేయాలని. దాంట్లో పదవులు వస్తాయో రావో నాకు నిజంగా తెలీదు, కానీ ఎప్పుడూ ఒకటే కమిట్మెంట్ పెట్టుకున్నాం, కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా ఉండటం. ప్రజాస్వామ్యం నిజంగా గడ్డు పరిస్థితుల్లో ఉంటే దానికి అడ్డుగో దానికి అడ్డుగోలుగా నిలబడిపోవటం. చంద్రబాబు గారిని అన్యాయంగా జైల్లో పెడితే నాకు ఒకటే అనిపించింది, రేపొద్దున ఈ కష్టం ఎవరికైనా వస్తుంది, మనకేమా ఆయనకైనా కాదు, తెలుగుదేశం పార్టీకైనా కాదు, ఎవరికైనా వస్తుంది. మన వంతు నిలబడాలి. నాలుగు దశాబ్దాలుగా ఏ పార్టీతోనైనా సరే అభిప్రాయ భేదాలు, పాలసీ విభేదాలు ఉండొచ్చు, కానీ అంత కక్ష కట్టకూడదు, అంత ఇబ్బంది పెట్టకూడదని వచ్చి ఈ రోజున నేను జనసేనని కాపాడటానికి, నేను ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి వచ్చినాను. దేనికి? ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి రెండు రోడ్లు, విజయవాడ రోడ్లుగా, విజయవాడ గుడివాడ రోడ్డు కానీ, కంకిపాడు విజయవాడ రోడ్డు కానీ, ఒకటి రెండు సందర్భాలు వచ్చినప్పుడు గోతులు మయం. ఏదన్నా అడుగుదామంటే ఎమ్మెల్యేని, వైసీపీ ఎమ్మెల్యేని బూతులు పురాణం, రోడ్లేమో గూతులు, నోట్లో నుంచేమో బూతులు. అంటే ఇంక ఎవరికి చెప్పుకుంటాం? ఏదైనా మాట్లాడాలి అంటే భయపెడతారు. మీకు తెలుసు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాంటి ఇబ్బందికరమైందో, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది. ఇక్కడున్న విఎఫ్డబ్ల్యూ ఫర్నిచర్ హబ్ కానీ, ఆ స్టైల్ యూనియన్ కానీ, ఇక్కడున్న నవభారత్ ఖాదీ కానీ, బండార్ షాప్ కానీ, వీటన్నిటికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, స్టాంప్ పేపర్లు ఉంటాయి. వాళ్ళు రేపు పొద్దున లోన్స్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా బ్యాంకులకి వెళ్ళి ఒరిజినల్ స్టాంప్ పేపర్లు పెట్టాలి. ఇప్పుడు స్టాంప్ పేపర్లు పెట్టడానికి కుదరదు, జెరాక్స్ ముఖాన్ని పడేస్తాడంట. జెరాక్స్ ముఖం ముందేం చేశాడు, పట్టా పుస్తకాల మీద బొమ్మ వేసుకున్నాడు, తర్వాత సరిహద్దుల రాయి మీద బొమ్మ వేసుకున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, అసలు మీకు ఒరిజినల్ స్టాంప్ పేపర్లు ఇవ్వం, మీకు కూర్చోబెట్టి జెరాక్స్ మీ ముఖాన్ని పడేస్తామని. జెరాక్స్ తోటి.